H five మీడియాకి స్వాగతం. నేటి యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండి క్రీడలపై మక్కువ పెంచుకోవాలని మందమర్రి సీఐ శశిధర్ రెడ్డి సూచించారు. శనివారం మంచిర్యాల జిల్లా ఊరు మందమర్రి గ్రామంలో స్థానిక యువతకు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ ఆదేశాల మేరకు వాలీబాల్ కిట్లు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండి దేశాభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. యువకులు గంజాయి, జూదం లాంటి చెడు అలవాట్ల వైపు వెళ్లకుండా చదువుపై ప్రత్యేక దృష్టి పెట్టి ఉద్యోగాలు సాధించి తల్లిదండ్రుల కలలు నెరవేర్చాలని కోరారు. అసాంఘిక శక్తుల గురించి ఎటువంటి సమాచారమైనా పోలీసులకు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మందమర్రి ఎస్ఐ రాజశేఖర్, సిబ్బంది గోపాల్, విశ్వనాథ్, శ్రావణ్, స్థానిక యువత, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.